హలో అండి. Hi, good evening. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అమ్మ చేతి స్పెషల్ ఆమ్లెట్ షేర్ చేస్తాను. అదేంటో నేను ఇలా ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ నాకు ఇలాగా అమ్మలాగా రాదండి. ఎందుకో చూద్దాం అసలు ఈరోజు ఏంటి అసలు. మనము హైదరాబాద్ వెళ్ళాక కూడా ఒకసారి ట్రై చేద్దాం ఇట్లానే. మా అమ్మ బాగా చేస్తుందండి, జస్ట్ సింపుల్ ప్రాసెసే అయినా కూడా నాకు రాదనమాట. సో ఈరోజు వీడియోలో మీకు మా ఫామ్ కూడా చూపిస్తాను, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? హాలిడేస్ కదా, ఎండలు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయండి బాబోయ్, అస్సలు మామూలుగా లేవన్నమాట. వైజాగ్కి హైదరాబాద్కి నెక్స్ట్ ఒంగోలుకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, ఒక్కొక్కసారి నేను వై వైజాగ్లో ఉన్నప్పుడు వైజాగ్లో బీచ్ ఉంటుంది కదా, కొంచెం సముద్రం గాలి వల్ల మనకి కొంచెం చెమట పడతా ఉంటుంది, జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది మనం స్నానం చేసినా కానీ. హైదరాబాద్లో ఏంటి అంటే మనకి కొంచెం లైట్గా ఉక్కు అనిపిస్తుంది. ఓయ్ ఓయ్ ఓయ్. సో అట్లా ఉందండి పరిస్థితి అయితే. కొంచెం నాకైతే అన్నిటి మీద హైదరాబాదే కొంచెం బెస్ట్ అనిపించింది. కొంచెం వాటర్ వేసేసి దాంట్లో ఉప్పు కారం కలిపింది అనమాట ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఎగ్ వేసింది. ఓకే, ఒకటే ఒక ఎగ్ వేసింది. అసలు ఎంత బాగా తినాలనిపిస్తుంది అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అండి. అట్లానే ఒక చిన్నది ఉంటుంది అనమాట ఆమ్లెట్ వేసుకోవడానికి, దాంట్లో ఆయిల్ వేసేసింది. చూడండి, వీడియో ఎడిటింగ్ చేసుకొని ఇవ్వట్లా. అయ్యో మీకు ఎక్కడికి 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 రావాలి ఏమీ తెలీదు, నన్ను ఎక్కడికి రమ్మంటావు చెప్పు. అన్నని అడుగుపో, అన్నని అడుగు. ఏం లేదు అక్కడ నేను రాను. సో ఇట్లా నా వీడియోకి ఎన్ని బ్రేకులు పడ్డాయో చూసారా, నా కూతురు ఎన్ని బ్రేకులు పెట్టేసిందో. సో మా అమ్మ మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే వేస్తుందండి. ఇక్కడ చూసారా, అసలుకి ఆ ఆమ్లెట్ చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది అనమాట. నాకు తెలిసి ఈ చిన్న కడాయి వల్ల ఈ టేస్ట్ వచ్చిందని నా ఒపీనియన్ అండి. చాలా బాగా వస్తుంది. ఒకవేళ కారం వల్ల ఏమైనా టేస్ట్ వచ్చిందా అనుకుంటే కారం నేను కూడా యూజ్ చేస్తున్నా, అమ్మ నాకు సేమ్ కారం పట్టించింది. సో ఏంటబ్బా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నా. ఇది అన్నయ్య కోసం. యాక్చువల్లీ పల్లెటూరులో పప్పు చారు, next egg omelette super super tasty ఉంటుంది. సో ఇంకా కొంచెం చల్లబడుతున్న టైంలో ఇది చూడండి, పెద్ద మనిషి బయలుదేరింది, ఎక్కడికో బయలుదేరింది. సో ఫామ్ అని చెప్పాను కదా, ఒక ఫామ్ ల్యాండ్ లాగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్కడ ఉంటుంది అంటే, ఇవి వచ్చేసి మా నాన్న చెప్పులు అండి. ఇంకే ఇంకా ఇంకొక పేరు చెప్పులు ఉన్నాయా చెప్పులు ఉన్నాయా ఎత్తుక్కుంటే మా నాన్న చెప్పులు అయితే దొరికాయి. సో ఇంతకుముందు మీకు మా కూరగాయలు ఇవన్నీ కూడా చూపించాను కదా, ఇక్కడ వచ్చేసి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. అంటే మా ఇంటి పక్కనే బిఫోర్ వచ్చేసి అదే అదైతే మా ల్యాండ్ కాదండి. సో ఇప్పుడు వచ్చేసి అయితే అది అమ్మలు కొనుక్కున్నారు. చాలా బాగుంటుంది, నా మంచిగా నల్ల మట్టి వేసుంచు వేసి ఉంటదండి. ఒక ఫామ్ లాగా ఉంటదన్నమాట. ఫామ్ ఫార్మింగ్ అట్లా చేసుకోవచ్చు మనం. ఆహ్, నాకు ఇలాంటివంటే చాలా ఇష్టం అండి. మనం ఒక ఫార్మింగ్ అట్లా చేసుకోవడానికి. ఇంకా అందులో ఇక్కడ వచ్చేసి మన ఈ మధ్య కార్కి కార్కి ఎండ తగులుతుంది అని చెప్పి ఒక షెడ్ లాగా వేశారు. అంటే రేకుల షెడ్ లాగా వేశారు. ఇంకా మంచిగా బాగుందన్నమాట. మనకి ఎప్పుడైనా నల్ల మట్టిలో మనకి కూరగాయలన్నీ కూడా బాగా పండుతాయండి. బిఫోర్ వచ్చేసి నేను వచ్చినప్పుడు, ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అసలు ఎన్ని కూరగాయలు వేసామంటే అసలు మా నాన్న చాలా వేశాడండి. ఇంకా అందులో అప్పుడు వచ్చేసి బాగా ఎండాకాలం అనమాట. ఇప్పుడు వచ్చేసి రెండే రెండు ఉన్నాయి. ఒకటి మున- మూడు ఉన్నాయి. ఒకటి మునక్కాయి, నెక్స్ట్ వచ్చేసి అరటి చెట్టు, నెక్స్ట్ ఇంకా మునక్కాయలు చూడండి. మునక్కాయలు అయితే మునక్కాయ చెట్టు మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి. చాలా ఫాస్ట్గా వచ్చేస్తాయన్నమాట మునక్కాయలు మాత్రం. అమ్మ వాళ్ళు జస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ వే అంటే ఇది వన్ ఇయర్ బ్యాక్ వేశారు అనుకుంటా. నేను అంత ఇదిగా ఏం అడగలేదు, ఇంకొకసారి అడిగినాక చెప్తానండి. సో అట్లాగా వన్ ఇయర్ బ్యాక్ వేసినా కానీ మనకి ఫాస్ట్గా వచ్చేసింది అనమాట. మునగ చెట్టు ఫాస్ట్గా గ్రో అవుతుంది. చూసారా ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయో అసలుకి చాలా బాగుంటాయండి. డ్రమ్ స్టిక్ తింటే కూడా మనసుకి హెల్త్కి, మనసుకి కాదు హెల్త్కి చాలా మంచిది. సో చాలా మందికి కిడ్స్ లేని వాళ్ళకి ఇది తినండి తినండి అని చెప్తా ఉంటారు కదా. సో అట్లా విన్నాను, అంటే ఎన్నో సినిమాల్లో చూశాను అనమాట. అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. సో ఎప్పుడైనా మనకి ఇట్లా అంటే పల్లెటూరు పల్లెటూరే అండి, సిటీలు సిటీలే అనమాట. పల్లెటూరు సంస్కృతి కానీ, పల్లెటూరి వాతావరణం కానీ, అక్కడ ఉన్న చెట్లు కానీ, మా ఇంటి చుట్టూ ఉన్న చెట్లు చూసారా మీరు ఎంత దారుణంగా ఉన్నాయో చెట్లు. కానీ ఎంత గ్రీన్గా ఉంటుందంటే మనకి సిటీల్లో ఎక్కడ ఈ గ్రీన్ కనిపించదండి, మనకి పల్లెటూరులోనే కనిపిస్తుంది అనమాట ఈ గ్రీన్ అంతా కూడాను. ఇక్కడంతా మెరకపోయిచ్చారండి, నల్లమట్టి ఇట్లా మంచిగా మెరకపోయిచ్చారనమాట. లేకపోతే ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు తీసుకున్నప్పుడు ఈ ల్యాండ్ కిందకి కిందకు ఉందండి బాగా. మా ఇల్లు కొంచెం పైకి ఉండేది, ఈ ల్యాండ్ కిందకు ఉండేదన్నమాట. సో ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నారు తీసుకోవాలి తీసుకోవాలని. సో ఇంకా అట్లా తీసుకున్నారనమాట. చాలా రోజుల తర్వాత అయితే తీసుకున్నారు. సో అంతే, మనం ఎప్పుడు ఏదన్నా అనుకుంటే చేయలేమండి, అనుకోకుండానే జరిగిపోతాయన్నమాట కొన్ని విషయాలు వచ్చేసి. సో ఒక్కొక్కసారి అంటారు కదా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అని చెప్పి. సో మనకి సిటీల్లో ఏంటి అంటే ఒకరికొకరికి సంబంధం లేకుండా ఉంటారనమాట. అదే పల్లెటూరు అనుకోండి అలా ఉండదండి. నాకు చాలా బాగా నచ్చుతుంది, నిజంగా చెప్తున్నాను. సాయంత్రం అయ్యేసరికి ఇలాగా పిల్లల్ని తీసుకొని ఇలా బయటకు వస్తే పల్లెటూరులో అందరు ఎంత మంచిగా పలకరిస్తారంటే అసలు చాలా బాగా పలకరిస్తారండి. వీళ్ళ ఆప్యాయతలు అనురాగాలు చాలా బాగుంటాయి, నిజంగా చెప్తున్నానండి. అంటే నేనేదో పల్లెటూరులో పుట్టానని కాదు, నేను సిటీ కల్చర్ కూడా చూశాను కదా. సిటీల్లో జనాలు అంటే అందరూ ఒకేలాగా ఉండరనమాట. కానీ నాకు తగిలిన జనాలు అయితే మాత్రం నా మ్యారీడ్ లైఫ్లో కానీ దేంట్లో అయినా కానీ అసలు దేనికి ప- అంటే రిలేషన్‌షిప్‌కి అంతగా ప- ఇంట్లో ఇంట్లో మన ఇంట్లో పీపుల్ ఉంటారు చూసారా? ఇంట్లో వాళ్ళకి అంత విలువ ఇచ్చే వాళ్ళలాగా కనిపించరనమాట. నాకు దొరికిన నాకు ఫ్యామిలీ నాకు దొరికిన ఇన్‌లాస్ ఫ్యామిలీస్ అయితే. అదే పల్లెటూరులో అనుకోండి ఎలా ఉంటదంటే ఉన్నదంతా వాళ్ళకిచ్చేసి ప్రశాంతంగా ఓ వాళ్ళొక ఇంట్లో, వీళ్ళొక ఇంట్లో గాని లేకపోతే మీరు ప్రశాంతంగా ఉండండి. మాకిది జాలు, మాకింతవరకు చాలు. మీరు హ్యాపీగా ఉంటే చాలు అనే అంటారనమాట పల్లెటూరులో వాళ్ళు. ఎక్కడైనా గాని కోడలు కోడలు అంటే నిజంగా ఎలా చూసుకుంటారంటే అదసలు వేరండి. అమ్మాయి అసలు ఆహ్, అలిగి అలిగెళ్ళిపోతుందేమో, లేకపోతే పిల్లలున్నారు అని ఎన్ని ఆలోచిస్తారంటే అసలు చాలా ఆలోచిస్తారండి. ఎక్కడ పల్లెటూరులో నిజంగా అండి ఎన్ని గొడవలున్నా గానీ ఇంకెవరు విడిపోరనమాట. ఇంకలానే. ఎందుకంటే ఎప్పుడైనా ఇప్పుడు మన ఇల్లు ఇప్పుడు ఒక ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారండి. ఫోర్ మెంబర్స్‌కి ముందు ప్రయారిటీ ఉంటది. బయట వాళ్ళకి తర్వాత ప్రయారిటీ ఉంటదనమాట. సో, సిటీల్లో నా ఇన్‌లాస్ ఫ్యామిలీ ఏంటి అంటే బయట వాళ్ళకి ప్రయారిటీ ఎక్కువ ఇచ్చేవాళ్ళు. ఇంట్లో వాళ్ళకి ప్రయారిటీ తక్కువ ఇచ్చేవాళ్ళనమాట. సో, తక్కువ కదా! అసలు ఉండేది కూడా కాదండి. హా! సో, నాకది చూసి, చూసి, చూసి ఇదొచ్చేసి గోంగూర చెట్టండి. చాలా పుల్లగా ఉంటది నిజంగా. చాలా బావుంటది కూడా టేస్ట్. అమ్మ రొయ్యల గోంగూర, చికెన్ గొంగూర చేసి పంపిస్తా ఉంటది కదా! ఈ గోంగూర చెట్టే అండి. అమ్మ వాళ్ళకైతే కరెక్ట్‌గా సరిపోతుంది. ఇవొచ్చేసి కట్టె పుల్లలండి. ఇంతకుముందు పొయ్యికి యూజ్ చేసేదాన్ని నేను గూడా. అమ్మకి అప్పుడు కొంచెం ఆపరేషన్ హెల్త్ బాలేనప్పుడు నేనే వంట చేసేదాన్నండి. పెద్ద పెద్ద మంటలేసేదాన్ననమాట. అందరికీ తెలుసప్పుడు. సో, అట్లా మే- మేమెట్లా కష్టపడ్డాం ఏంటి అని మా ఊర్లో అందరికీ తెలుసండి. మా ఊర్లో మే- మమ్మల్ని పలకరించని వాళ్ళెవ్వరూ ఉండరనమాట. అందరూ కావాలనొచ్చి మరీ పలకరిస్తారండి. చాలా అంటే అదొక ఆప్యాయత, అనురాగాలనేవి డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. చాలా బావుంటాయి. నాకు చాలా ఇష్టమండి. నేను ఇంతకుముందు నా పెళ్లి కాకముందు అనుకునేదాన్ని, అబ్బా! పల్లెటూరు ఏం బావుంటదిలే, చూసిన మొఖాలే చూడటం, ఈ ఏదో అనుకుంటా ఉంటారు, చెవులు కొరుక్కుంటా ఉంటారు. ఇది ఇలానే అనుకునేదాన్నండి. బట్ వన్స్ నేను నా లైఫ్‌లో ఇవన్నీ ఫేస్ చేసిన తర్వాత అబ్బా! చెత్త సిటీరా నాయనా! పల్లెటూరు వంద రెట్లు బెస్ట్. అస- అసలకి ఇంట్లో వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఉంటది. ఇంట్లో వాళ్ళకి ప్రాణం. ఇంట్లో వాళ్ళంటే పడి చస్తారండి. సో, అట్లాగా ఆహ్, అంటే ఒక్కొక్కసారి నేను మిస్ అయిపోతా ఉంటాను గదా! సో, అవన్నీ మీతో షేర్ చేస్తా ఉంటానండి. పిల్లలు గూడా ఇక్కడికొస్తే ఎలా ఉంటారంటే, అంటే పిల్లల్ని ఎవరైనా గానీ మంచిగా చూసుకుంటుంటే ఇంక వాళ్ళ దగ్గరికే వెళ్తా ఉంటారనమాట. వాళ్ళ దగ్గరే ఉండాలని, ఎంజాయ్ చేయాలని. సో, అట్లా ఉంటారనమాట. ఆహ్, యోమిక, గగన్ గూడా చాలా మేమున్నది మేము ఎన్ని రోజులుంటామో తెలీదు కానీ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. అంటే ఆ ప్రేమలు, అభిమానాలు వేరని చెప్తాను. నిజంగా చెప్తున్నానండి. అవి చాలా చాలా వేరనమాట.
ఆహ్, అందులో ఆహ్, చాలామంది గూడా వాళ్ళ సమ్మర్ హాలిడేస్‌కి ఆహ్, దేనికి సంక్రాంతి హాలిడేస్‌కి దేనికైనా చాలామంది పల్లెటూరికి రావాలని చెప్పి అనుకుంటా ఉంటారు గదా! సో, కంపల్సరీగా రండి. ఎంజాయ్ చేయండి కొన్నాళ్ళు. తర్వాత మీకు బోరింగ్ అనిపించినప్పుడు ఎళ్ళండి. బోర్ అయితే కొట్టదులెండి వీళ్ళ ప్రేమలతో. వీళ్ళ ప్రేమలు తట్టుకోలేమనమాట. సో, అలా ఉంటాయి. ఇంకా మామూలు ఉండవండి. అంటే మనకి ప్రేమకు ప్రేమ ఉంటది. కోపానికి కోపం గూడా ఉంటదండి. మనకన్నీ నేర్పించాలని జూస్తారనమాట. జాగ్రత్తలు జెప్తారు. ఇంకస్సలు మామూలుండదు. ఈ రోజుల్లో పల్లెటూర్లు గూడా కొంచెం చేంజ్ అవుతున్నాయి కానీ, కానీ ఆ ప్రేమల అభిమానాలు చాలా డిఫరెంట్ అండి. నేను గూడా జూసాను గదా! వైజాగ్‌లో ఉండి ఇంతకాలం చాలా చాలా జూసాను. సిటీలు చాలా చాలా డిఫరెంట్. కానీ మన మనసులు మంచిగా బావుంటే, మన రిలేషన్ మనకి కావాలి, మన వాళ్ళు మనకి ముఖ్యం అనుకుంటే ఎక్కడున్నా గాని, అమెరికాలో ఉన్నా గాని ప్రశాంతంగా హ్యాపీగా బతికేయొచ్చండి. అలా కాకుండా బయట వాళ్ళే ఇంపార్టెంట్, బయట వాళ్ళే కావాలి, కొడుకు కోడల కన్నా అందరూ మిగిలిన వాళ్ళు కావాలి అనుకునే వాళ్ళకి, ఇంకా వాళ్ళకి ఇంట్లో, ఇంట్లో హ్యాపీనెస్ దొరకదనమాట. బయట, బయట బయట హ్యాపీనెస్ చూసుకుంటా ఉంటారు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు జీవితంలో చాలా నష్టపోతారు ఖచ్చితంగా. ఆహ్, ఎందుకంటే ఎవరైనా ఇంట్లో ఆహ్, రేపేదన్నా జరిగినప్పుడు, ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళే చూసుకుంటారు. బయట వాళ్ళు ఎంతకాలం అని చూసుకుంటారండి చెప్పండి? ఏం చూసుకోరనమాట. జస్ట్ అలా వచ్చి పలకరించన్నా వెళ్తారేమో, లేకపోతే ఎక్కడ పలకరిస్తే వీళ్ళు మనల్ని ఎక్కడ హెల్ప్ అవుత హెల్ప్ అడుగుతారా అని జెప్పి. సో, అట్లా ఉంటారు. కానీ ఒకానొక టైంలో ఆ వాల్యూ అనేది ఖచ్చితంగా నేను బల్ల గుద్ది చెప్తున్నా ఖచ్చితంగా తెలుసుకుంటారండి. ఇది డ్యామ్ షూర్ అనమాట. ఏ ఫ్యామిలీ అయినా తెలుసుకుంటారు. ఈ వీడియో ఒకవేళ చూస్తుంటే ఆళ్ళు కూడా కొంచెం చేంజ్ అవ్వచ్చనమాట. I hope. So, మేమైతే మా పల్లెటూరులో ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. మా పుట్టింట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో బావుంది. ఈసారి ట్రిప్ నాకు చాలా బా నచ్చింది. మీరేమనుకుంటున్నారు? అదంతా వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది వీడియో? అంతా నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన వీడియో మన ఛానల్‌ని ఆహ్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కింద రెడ్ కలర్‌లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో, మా మునక్కాయలు ఎలా ఉన్నాయి? అది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మా ఇల్లు ఎవరికైనా తెలిసుంటే ఎళ్లి తెచ్చుకోండి. మా అమ్మ ఇస్తది మునక్కాయలు. Okay friends. Bye.